ఇంకా మనకు sagubiyyam అలాగే sorakaya ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇందులోకి టమాటో చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఆ టమాటో చట్నీ కూడా వేసేసుకుంటున్నా. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంక హెల్తీగా sagubiyyamతో అయితే పొంగనాలు అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. కడాయి కూడా హీట్ అయింది. ఇంకా అందులోకి ఒక కప్పు sagubiyyam అయితే వేసుకుంటున్నాను. ఈ sagubiyyamని వేసుకొని బాగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కొంచెం తడి ఉంటే ఇందులో మనకు బాగా ఆరిపోతుందండి. ఇంకా ఇప్పుడైతే ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. చల్లారినాక గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా నేను ఇక్కడ చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే వేసుకున్నానండి. ఇంకా దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి దీన్ని. ఇంకా ఈ కప్పు నిండా అయితే బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి ఇందులోకి. అలాగే ఇక్కడ సొరకాయ తురుము అయితే తీసుకున్నానండి. ఒక కప్పు, ఒక కప్పుకి కొంచెం తక్కువ అయితే ఉంది. ఇంకా దీన్ని కూడా వేసేసుకుందాం. ఇందులో రుచికి సరిపడినంత సాల్టు, ఇంకా ఇంకా ఫస్ట్ ముందుగా దీన్ని కలిపేసుకుందామండి. వాటర్ ఉంటుంది కాబట్టి ఇందులో ఫస్ట్ ఇలా కలిపేసుకుంటే మనకు నీరు ఎన్ని పడతాయో తెలుస్తుంది. ఇంకా ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఈ జీలకర్ర వేసేసుకొని వేసుకొని దీన్ని కూడా బాగా కలిపేసుకున్నానండి. ఇంకా ఇందులో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుంటూ కలిపేసుకోవాలి.
మనం స్పూన్తో కంటే చేతితోనే బాగా అన్నీ బాగా మిక్స్ అవుతాయండి. చూడండి, ఇంకా ఇలా తడిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి మనము. నేను ఇంకా ఇందులోకి టమోటా చట్నీ అయితే చేస్తున్నానండి. ఇంకా కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కారానికి తగినంత మిర్చి, ఇంకా టమోటా ముక్కలు, ఇంకా ఐదారు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం అండి చిన్నగా కట్ చేసుకున్నాను. ఇంకా ఇవి కూడా వేసేసుకొని బాగా టమోటాలు అయితే బాగా మగ్గాలండి. ఇంకా ఇప్పుడు ఇలా కలిపేసుకొని ఒకసారి మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా చూడండి, మనకు టమోటాలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయినాయండి. ఇంకా ఇందులో చివరిగా ఇంకా కట్ చేసుకున్న కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. ఇంకా దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ ఇంకా గ్రైండ్ చేసుకుందామండి. ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా గ్రైండ్ చేసుకున్న ఈ టమోటా పచ్చడిని అయితే వేసుకుంటున్నా. ఇంకా టమోటా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి మనకు. ఇంకా పది నిమిషాల తర్వాత అయితే మనకు చూడండి ఈ పిండి అయితే ఇలా ఉంది, పొడి పొడిగా ఉంది కదా. ఇందులోకి మనం వాటర్ అయితే వేసుకుందామండి. మనకు పొంగనాలు వచ్చే విధంగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా చూడండి, ఇందులో వేసుకోవడానికి ఇంకా పచ్చిమిర్చి అయితే ఒక రెండు చిన్నగా కట్ చేసుకున్నానండి. ఇంకా కొత్తిమీర, అలాగే ఇంకా అల్లం తురుము అన్నిటిని వేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇవి కూడా కలిసిపోయేటట్టు.
చూడండి, మొత్తం ఇలా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇంకా ఇప్పుడు పొంగనాలు పెన్నం అయితే తీసుకున్నానండి. దీన్ని ముందుగా ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా దీన్ని స్టవ్ మీద అయితే పెట్టకుండానే ముందుగానే మనం ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఇంకా మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే ఉంది కదండి, దాన్ని అయితే పెట్టేసుకుందాం. ఇంకా స్పూన్తో పెట్టుకున్న వాళ్ళు స్పూన్తో పెట్టుకోండి, ఇంకా చేయితోనే ఈజీగా వచ్చేస్తుందండి. ఇంకా నేను చేయితోనే బాగా పెట్టేసుకుంటున్నాను. ఒక లెవెల్ కూడా పెట్టేసుకోవచ్చు మనం చేయితో అయితే ఈజీగా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా పొంగనాలు ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నా. ఇంకా ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇంకా మనకు ఒక సైడ్ అయితే కాలినాయి. ఇంకా తిప్పేస్తున్నాను నేను. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి ఇవి స్పూన్తోన. ఈ పొంగనాలు టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సగ్గు సగ్గు బియ్యం కూడా చాలా మంచిదండి హెల్త్కి. అలాగే సోరకాయ కూడా చాలా మంచిదండి. ఇంకా ఈ రెండు కాంబినేషన్లో ఈ పొంగనాలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా కొంచెం పైన అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నా అండి, కొద్దిగానే లైట్గానే. ఇంకా దీనికి ఏమి అంతగా ఆయిల్ అయితే పట్టదు. ఇంకా చూడండి, మనకు రెండు వైపులా బాగా కాలినాయి కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా రెండోసారి కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇలా ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, ఇవి కూడా మనకు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి.
ఇంకా చూడండి, ఇంకా తిప్పేసుకున్నాక పైన కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఇంకా ఇంకా ఎన్ని అయితే అన్నీ ఇలానే కాల్చుకోవాలండి సేమ్. ఇంకా మనకు sagubiyyam అలాగే sorakaya ponganalu అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఇంకా ఇందులోకి టమాటో చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఆ టమాటో చట్నీ కూడా వేసేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చెప్తానండి. ఇంకా sagubiyyam అలాగే sorakaya ponganalu అయితే రెడీ అయిపోయినాయి కదా, ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే ఇంకా తిని మీకు ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.